ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్షుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఈ నెలంతా కూడా మనసు కకావికలంగా ఉండడం, ఒక దాని మీద స్థిరత్వం అనేటువంటిది ఏర్పడకపోవడం, ఇంతకుముందు మీరు చెప్పిన నిర్ణయాల్లో తప్పులు అనేటువంటి ఇప్పుడు బయటపడడం, ఇదంతా కూడా నువ్వే చేసేవు, నీ నీ మాట వినడం వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము, మా మేమందరం ఇబ్బంది పడడానికి ముఖ్య కారణం నువ్వే అనేటువంటి నీలాపనిందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ నెల పన్నెండో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ఖచ్చితంగా కర్కాటక రాశి వారు మీరు నీలాపనిందలు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. శరీరంలో ఎముకలకు సంబంధించి నరాలకు సంబంధించి ఇబ్బందులు అనేటువంటివి పద్నాలుగో తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల ఆ బాధని మనం ఎంత వ్యక్తం చేద్దామన్నా అది పెద్ద సమస్య కాదు అని తోసిపుచ్చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క మాట తీరు కానీ ప్రవర్తన కానీ ఉండడం చాలా మంచిది. అయితే ఈ కర్కాటక రాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అంతగా లాభించడం లేదు. విద్యార్థులు కూడా అంతంత మాత్రంగానే ఉండి మనసు దేని మీద నిలకడ అనేటువంటిది ఏర్పడదు. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగించేటువంటి విషయాలు, అంటే సంబంధం పొంతలు కుదిరి వాళ్ళు చూపులకు రావడం, మన అనేటువంటి మాట అనిపించుకోవడం ఇరవై నాలుగో తారీఖు నుంచి జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వారికి మాత్రం కేవలం ఇరవై రెండో తారీఖు నుంచి అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడుతుంది. కానీ మీ యొక్క నిర్ణయం అనేటువంటిది నేరుగా మీరు చెప్పకుండా ఎవరన్నా ఒక వ్యక్తిని పెట్టుకుని అతని ద్వారా మీ నిర్ణయాలు చెప్పడం అనేటువంటిది మంచిది. బినామీ అంటారు చూశారు, అలా మీరు వేరే వ్యక్తి ద్వారా మీ నిర్ణయాల్ని ప్రజెంట్ చేయడం తప్ప మీరు డైరెక్ట్గా మీ నిర్ణయాన్ని ఎక్స్పోజ్ చేయొద్దు. దానివల్ల చాలా ఇబ్బందులు మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ నెలంతా కూడా కర్కాటక రాశి వారికి థర్డ్ పర్సన్ ఒక హెల్పింగ్గా ఉండడం చాలా మంచిది. అయితే ఎవరైతే తమ రంగాల నుంచి మారదాం అనుకుంటున్నా, ప్రమోషన్లో కానీ లేకపోతే ఒక స్థానం నుంచి మరో స్థానానికి వెళ్దాం అనుకుంటున్నా కూడా మీరు ఏ స్థానానికి వెళ్ళినా ఈ నెలంతా కూడా కకావికలంగా మీ మనసు ఆలోచన నీచాతి నీచంగా ఉండటం వల్ల ఎక్కడ మీరు స్థిరత్వాన్ని ఏర్పరచుకోరు. కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండడం ఈ నెలలో చాలా మంచిది. ఇక ఆడవారు బంగారు ఆభరణాన్ని కొనుగోలు చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొని ఎక్కువ మొత్తం ఆనందదాయకంగా గడపడానికే చూస్తూ ఉంటారు.
విద్యార్థుల్లో కూడా పోటీతనం వచ్చినా కూడా ఏముందిలే చూసుకుందాం, చాలా రోజులు ఉంది కదా అసలు పరీక్షలకి అని చెప్పి ఈ మిగిలిన విషయాన్ని కాస్త లోకుగా చూడడం అనేది జరుగుతుంది. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలిగించేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెడుతూ ఉంటారో వారికి కాస్త శుభసూచకంగా ఉంది. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది కర్కాటక రాశి వారికి ఇరవై ఎనిమిదో తారీఖున మంచి అవకాశం. అంటే వింటే శుభవార్త వినడం లేదా సెటిల్మెంట్ అయ్యి ఆ ధనం అనేటువంటిది ఒకేసారి మీ దగ్గరకు రావడం అనేటువంటిది ఆకస్మిక ధనం అంటారు. ఆ ఆకస్మిక ధనం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై లోపు ఒక మంచి వ్యక్తి వల్ల మంచి విషయాన్ని మీరు వినడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారు తమ స్థితిగతులు మార్చుకోవడానికి ఏం చేయాలంటే ప్రతినిత్యము కూడా ప్రతినిత్యము శ్రీమన్నారాయణ అష్టోత్తరం చదువుకోవడం, లేదా గోవిందనామాలు వినడం, లేకపోతే పురుష సూక్తాన్ని ఇంట్లో తెల్లవారుజామున సాయం సంధ్య వేళ వినడం వల్ల మంచి ఫలితాలు మీరు ఆశించినట్టుగా మీ యొక్క ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉత్తమమైనటువంటి ఆలోచన అనేది ఎంత పెరిగినా మీ మాటని ఎవరు కేతారు చేయరు కాబట్టి మీరు ఎవరికి సలహాలు ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతి నిత్యము వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం వల్ల ప్రమాదాల నుంచి తప్పుకునే విషయం నడుస్తుంది. ఇక మీరు ఏదన్నా కొత్త ఆలోచనలతోటి స్లీపింగ్ పార్ట్నర్లో కొత్త బిజినెస్ ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభం చేయండి, మంచి అవకాశం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు తమ యొక్క కెరియర్ అంటే భవిష్యత్తుని మార్చుకోవాలి అంటే కనుక కేవలం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వల్ల తప్ప మీరు మీ యొక్క కెరియర్ని మార్చుకోలేరు. అయితే బదిలీ విషయంలో మీరు అనుకున్నటువంటి చోట మీకు లభించక వేరే చోటకి వెళ్ళినా కూడా అక్కడ మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది.